కృష్ణపట్నం అనే ఒక చిన్న పల్లెటూరులో ఒక ప్రభుత్వ పాఠశాల ఉంది. అందులో నాగేశ్వరరావు గారు అనే మాస్టరు తెలుగును బోధిస్తారు. తెలుగు మాస్టర్ గారు క్లాసు జరుగుతోంది అంటే సూది మొన పడినా వినపడేంత నిశ్శబ్దంగా ఉంటుంది. తెలుగు మాస్టర్ గారంటే ఆ క్లాసుకే కాదు, స్కూలు మొత్తానికి భయం. క్రమశిక్షణకు మారుపేరు మాస్టరు. అల్లరి చేసిన వాడి వీపు వీపు వంచి ఒక గుల్ల దెబ్బ వేశారంటే స్కూలు మొత్తం వినపడేది. ఆ శబ్దం అంటే పిల్లలకి చచ్చేంత భయం. కర్ర విరగకూడదు, పాము చావకూడదు అనేది ఆయన సిద్ధాంతం. దెబ్బ తగిలేది కాదు, కానీ ఆ శబ్దానికే పిల్లలు బిక్క చచ్చిపోయేవారు. ఇంత హడలెత్తించే మాస్టారున్నా అల్లరి చేసే పిల్లాడు కూడా ఒకడు ఉంటాడుగా, వాడే రాజు. ప్లే గ్రౌండ్లో ఆడుకుంటున్న పిల్లలకి గంట శబ్దం వినిపించింది. పరుగు పరుగున క్లాసు రూమ్ వైపుకి పరుగులు తీస్తున్నారు. కానీ తన స్నేహితులు ఎంత పిలిచినా రాజు మాత్రం అక్కడే ఉన్న ఉసిరి చెట్టెక్కి కోసిన కాయలు కొయ్యకుండా మొత్తం అన్ని కాయలను కోస్తూ తన పుస్తకాల సంచులు నింపుతున్నాడు. వాడి ధైర్యం ఒక్కటే. ఆ రోజు తెలుగు మాస్టారు స్కూలుకి సెలవు పెట్టారు. రాజు కూడా పరుగు పరుగున క్లాసు రూమ్ వైపు పరిగెట్టాడు. కానీ పాఠం చెబుతున్న తెలుగు మాస్టర్ గారిని చూసి ఒక్కసారిగా కంగుతున్నాడు. భయంతో బిక్క చచ్చిపోయాడు. వాడి పై ప్రాణాలు పైనే పోయాయి. తెలుగు మాస్టర్ గారు ఆ రోజు సెలవు. స్కూలుకి రారనుకున్న సీనుగాడికి పాపం ఆ మాస్టర్ గారు లీవు క్యాన్సిల్ చేసుకుని క్లాసుకు వచ్చారన్న విషయం తెలీదు. ఎంచక్క తెలుగు పీరియడ్ని ఉసిరికాయలతో కేటాయిద్దాం అనుకున్నాడు. చాలా కోపంగా మాస్టర్ గారు, ఒరే ఇలా రారా. మాస్టర్ గారు కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. భయంతో ఉసిరికాయలన్నీ అక్కడే కింద పడేశాడు. ఇంకా పిల్లలంతా ఇంకా రాజుగాడి పని అయిపోయింది, వాడి వీపి నుంచి వచ్చే శబ్దం ఈ స్కూలు మొత్తం వినిపిస్తుందని నిర్ధారించుకున్నారు. అంతలోనే ధమ్ ధమ్ అంటూ గట్టిగా రెండు శబ్దాలు వినబడేసరికి పిల్లల మొహల్లో ఒకటే భయం. వెధవా, నీ తల్లిదండ్రులు అంతంత ఖర్చు పెట్టి నిన్ను చదివిస్తుంటే నువ్వు చేసే ఘనకార్యం ఇదా? చదువు లేకపోయినా పర్వాలేదు, క్రమశిక్షణ లేకపోతే ఎలా? పెద్దయ్యాక ఏం సాధిద్దామని అంట్లు తోముకుని బతుకుదాం అనుకుంటున్నావా? మాస్టర్ గారి తిట్లకి అద్దు లేకుండా పోయింది. అంత కోపం అతనిలో మునుపెన్నడూ చూడలేదు ఎవరు. పిల్లలు క్రమశిక్షణ లేక చెడిపోతున్నారనే బాధ ఆయన కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. రాజుగాడు అది చూసి పిల్లల ముందు తిట్టారని తట్టుకోలేకపోయాడు. ఒకటే ఏడుపు. ఇంతలో మిగిలిన క్లాస్ టీచర్లు, హెడ్ మాస్టర్ గారు వచ్చి తెలుగు మాస్టర్ గారిని శాంతపరచడంతో పరిస్థితి కుదురుపడింది. తుఫాను తర్వాత ప్రశాంతత ఎలా ఉంటుందో ఆ క్లాస్ రూమును చూస్తే అర్థమవుతుంది. కానీ ఈ సంఘటన తర్వాత మాస్టర్ గారు అన్యమనస్కంగా ఉన్నారు. మిగిలిన పాఠం చెప్పే మూడు లేక పిల్లలకు ఏదో వర్క్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు.
ఈ ఘటన జరిగి చాలా రోజులైనా రాజుగాడికి మాత్రం మాస్టర్ గారి పైన కోపం తగ్గలేదు. ఆయనంటే బాగా అయిష్టం పెంచుకున్నాడు. ఆయనకి కనిపించకుండా తిరుగుతూ జాగ్రత్త పడుతూ ఉండేవాడు. ఏదో విధంగా 10th పరీక్షల్లో పాస్ అనిపించుకుని స్కూలు చివరి రోజును కూడా మాస్టర్ గారికి కనిపించకుండా కనీసం పలకరించకుండా వచ్చేశాడు. ఆ తరువాత రాజు వాళ్ళ నాన్నగారికి వేరే ఊరు బదిలీ కావడంతో రాజు కూడా ఆ ఊరిలో ఉన్న కాలేజీలో చేరిపోయాడు. రోజులు గడిచిపోతున్నాయి, క్యాలెండర్లు మారిపోతున్నాయి. తెలుగు మాస్టర్ గారి చిన్నమ్మాయికి మంచి సంబంధం కుదిరింది. తాను పనిచేసే రోజుల్లోనే ఏవో లోన్లు అవి పెట్టి మెల్లగా పెద్దమ్మాయికి పెళ్లి చేసేశారు. ఇప్పుడు చిన్నమ్మాయి పెళ్లి కోసం తాను జాగ్రత్త చేసి కొనుక్కున్న కొంత భూమిని అమ్మేద్దామని నిర్ణయించుకున్నారు. కానీ ఆ భూమికి ఏదో వివాదాల కారణంగా ఆ భూమిని అమ్మడానికి ప్రభుత్వ పరంగా కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులు తొలగితే కానీ తాను అమ్మే పరిస్థితి కానరాకపోవడంతో తెలిసిన వ్యక్తుల సలహాల మేరకు జిల్లా కలెక్టర్ని కలిస్తే పని జరగచ్చు అని చెప్పడంతో కలెక్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నారు మాస్టర్ గారు. అబ్బే కుదరదండి, రూల్స్ అస్సలు ఒప్పుకోవు, ఇప్పుడుకున్న కండిషన్స్ ప్రకారం అస్సలు కుదరదండి అంటూ పంపేశారు కలెక్టర్ గారు. 2-3 సార్లు అతను చుట్టూ తిరగాల్సి వచ్చింది మాస్టర్ గారికి. మీరు ఎన్నిసార్లు నా చుట్టూ తిరిగినా ఏ ప్రయోజనం లేదు. ఈ విషయంలో నేను చెయ్యాల్సింది ఏమీ లేదు. నా పరిధి దాటిపోయింది. మీ వలన అవుతుంది అంటే వెళ్ళి మంత్రి గారిని కలవండి. ఏమైనా చెయ్యగలిగితే ఆయనే చేయగలడు. దయచేసి వెళ్ళిపోండి అంటూ కరాఖండిగా చెప్పేశాడు ఆ కలెక్టర్ గారు. చేసేదేవీ లేక మంత్రి గారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించసాగారు మాస్టర్ గారు. ఎట్టకేలకు తనకు ఉన్న పరిచయాల ద్వారా మంత్రి గారి అపాయింట్మెంట్ సాధించారు. సార్, ఎవరో రిటైర్డ్ తెలుగు మాస్టర్ అంట. ఒక భూమి విషయమే అడ్డంకులు తొలగడానికి మీ అనుమతి కావాలంటున్నారు. కుదరదంటే వినిపించుకోవట్లేదు. ఆ అమ్మాయి పెళ్ళని చెప్తున్నారు. ఎలాగైనా మిమ్మల్ని కలవాలంటున్నారు. ఇదిగో ఇవి అతని వివరాలు అంటూ ఆ ఫైలుని మంత్రిగారి టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోయాడు సెక్రటరీ. కాసేపు ఫైలుని క్షుణ్ణంగా పరిశీలించిన మంత్రిగారు తరువాత మాస్టర్ గారిని లోపలకు పంపించవలసిందిగా ఫోన్ చేసి సెక్రటరీకి చెప్పారు మంత్రిగారు. లోపలకు వస్తూనే మాస్టర్ గారు మంత్రిగారికి నమస్కారం చేసి ఓ పక్కన నుంచున్నారు. కూడా ప్రతి నమస్కారం చేసి కుర్చీలో కూర్చోమని చెప్పారు. కంగారు పడుతున్న మాస్టర్ గారిని చూసి మంత్రిగారు మంచినీళ్ళిచ్చి సెక్రటరీని పిలిచి ఒక కప్పు కాఫీ తెమ్మని చెప్పారు. కాఫీ వచ్చింది. మీరు ముందు కాఫీ తాగండి, కుదుట పడండి, కంగారు పడకండి, అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని మంత్రిగారు ఆయన్ని కుదుటపరిచారు. మీ వివరాలన్నీ చూశాను. మీ భూమి విషయమై కొన్ని అడ్డంకులు ఉన్నమాట వాస్తవమే. అయినా మీ కేసు జెన్యూన్ కాబట్టి తప్పకుండా సహాయం చేస్తాను. మరేమీ పర్వాలేదు, మీరు నిశ్చితంగా ఉండండి.
అంటూ ఫైలు మీద సంతకాలు పెట్టి సెక్రటరీని పిలిచి త్వరగా క్లియర్ చేయమంటూ ఆదేశాలు జారీ చేశారు మంత్రిగారు. మాస్టర్ గారు ఉప్పొంగిపోయారు. గత 3 నెలల నుంచి తిరుగుతున్నా పని కాలేదు, మీ దయ వల్ల ఇప్పుడు పని పూర్తి అయింది అంటూ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించబోయారు మాస్టర్ గారు. అయ్యా, మీరు పెద్దవారు, మీరు నమస్కరించరాదు, మీ బోటి వారికి సేవ చేయడమే మా లక్ష్యం అంటూ మాస్టర్ గారిని వారించారు మంత్రిగారు. కృతజ్ఞతాపూర్వకంగా ఆశీర్వదించి వెనుతిరిగి తలుపు వేసుకుంటూ వెళ్ళిపోబోయారు మాస్టర్ గారు. నీకు చేతనైనంత సాయం చెయ్యి, ఎవ్వరికీ అపకారం చెయ్యకు. కష్టపడితే సాధించలేనిదంటూ ఏదీ లేదు. క్రమశిక్షణే జీవితాన్ని సక్రమైన మార్గంలో నడిపిస్తుంది. ఇదే మా గురుదేవులు నేర్పిన పాఠం. అందుకే మా తెలుగు మాస్టర్ అంటే మాకు అమితమైన భక్తి. ఆయన నేర్పిన క్రమశిక్షణే మాకు ఎనలేని శక్తినిస్తుంది. వెనక్కి తిరిగి చూసిన తెలుగు మాస్టర్ కళ్ళు నీళ్ల కుండల్లో ఉన్నాయి. అవును మాస్టారు, నేనే మీ చిన్నప్పటి రాజుని అన్నాడు మంత్రి రాజేంద్రవర్మ. నీటి పొరలు కప్పేయడం వలనేమో ఒకరికి ఒకరు మసక మసకగా కనబడుతున్నారు. తన శిష్యుడు ఉన్నతి చూసి మురిసిపోయారు మాస్టరు. గట్టిగా కౌగిలించుకున్నారు. కాలేజీ చదువులు చదువుతున్నప్పుడు ఒక్కొక్కటిగా జీవితం పాఠాలు నేర్పించింది మాస్టారు. అప్పుడు తెలిసి వచ్చింది మీరు క్రమశిక్షణపై ఎందుకు అంత శ్రద్ధ వహించేవారు, మమ్మల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎంత కష్టపడేవారో. ఆనాడు మీరు నేర్పిన పాఠాలను నెమరవేసుకుంటూ నా బతుకు చిత్రాన్నే మార్చుకున్నాను. ప్రజాసేవ చేస్తూ దేశానికి ఎంతో కొంత రుణం తీర్చుకోవాలనుకున్నాను. చూస్తున్నారుగా ఇప్పుడు ఇలా అన్నాడు మంత్రి రాజేంద్రవర్మ. మీరేమీ అనుకోకపోతే అమ్మాయి పెళ్లికి నాకు చేతనైనంత సాయం చేసి మీకు గురుదక్షిణగా చెల్లించుకుంటా. ఆ భూమిని మాత్రం అమ్ముకోవద్దు మాస్టారు. మీ జీవిత భద్రత కోసం మీ దగ్గరే అట్టే పెట్టుకోండి. ఇది నా విన్నపం, కాదనకండి అంటూ అభ్యర్థించాడు మంత్రిగారు. గురుభక్తిని కాదనలేకపోయాడు తెలుగు మాస్టారు. తన శిష్యుడు అంత ఎత్తుకు ఎదిగినందుకు సంబరపడిపోయాడు. ఇంతలో సెక్రటరీ వచ్చి, సార్, మీ మొబైల్ అందుబాటులో లేనట్టుంది, మేడం గారు ఫోన్ చేశారు. మీ చిన్నబ్బాయి స్కూల్లో ఉసిరి చెట్టు ఎక్కి కాయలు కోయబోతూ కింద పడ్డాడంట. మరేమీ పర్వాలేదు, హీఈస్ ఆల్ రైట్ అని ప్రిన్సిపల్ గారు ఫోన్ చేసి చెప్పారంట అంటూ మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు క్షమాపణలు చెప్తూ వచ్చి చెప్పాడు సెక్రటరీ. మరేమీ పర్వాలేదు, ప్రిన్సిపల్ గారిని వాడికి ఇంకో 4 తగిలించమను, మరీ బుద్ధి లేకుండా తయారవుతున్నాడు ఈ మధ్య అంటూ తెలుగు మాస్టర్ గారి ముఖంలోకి చూశారు సదురు మంత్రి గారు. అంతే, ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. ఆ ఇద్దరు అంతలా పకపక ఎందుకు నవ్వుతున్నారో ఓ పట్టాన అర్థం కాలేదు సెక్రటరీకి. చిన్నప్పుడు మాస్టర్ కొట్టే దెబ్బలే, అమ్మ పెట్టే ముద్దలు, నాన్న చెప్పే మాటలే మన జీవితాన్ని సక్రమైన మార్గంలో నడిపిస్తాయి అనే నీతి ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు.